Congress లో ఎమ్మెల్యేల చేరికపై రాజకీయ రగడ రేగుతున్న నేపథ్యంలో మంత్రి ponnam prabhakar విపక్షాలకు కౌంటర్ ఇచ్చారు. ప్రభుత్వాన్ని కూలుస్తామని రెచ్చగొడుతుంటే తాము చూస్తూ ఊరుకోవాలా అని ప్రశ్నించారు ponnam prabhakar. డిసెంబర్ మూడు వరకు తమకు ఎమ్మెల్యేలను చేర్చుకోవాలన్న ఆలోచనే లేదని, ఆనాడే తాము తలుచుకుంటే ఇప్పటి వరకు బీఆర్ఎస్ ఖాళీ అయ్యేదని అన్నారు. బీజేపీ బీఆర్ఎస్ రెచ్చగొట్టడంతోనే ప్రభుత్వం సుస్థిరత కోసం ఎమ్మెల్యేల చేరికను ఆహ్వానిస్తున్నామని తెలిపారు.
మేముగా డిసెంబర్ మూడు నాడు ఎన్నికైనాం. ఒకవేళ డిసెంబర్ మూడు నుంచే మెంగిన కౌంట్ డౌన్ స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు కుటుంబ సభ్యులు తప్ప ఇంకొకరు మిగిలేదు కాదు. కానీ మాకు అటువంటి ఆలోచన లేకుండే పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించాలనే ఆలోచన మాకు వ్యతిరేకం. కానీ రాజనీతిలో భాగంగా బీజేపీ టీఆర్ఎస్ కలిపి మీరే ప్రత్యక్ష సాక్షులు, ప్రజలు ప్రత్యక్ష సాక్షులు. ఈ ప్రభుత్వాన్ని కూలగొడతాం, ఈ ప్రభుత్వం నిలవదు, ప్రభుత్వాన్ని విడగొడతాం, చెడగొడతాం అని చెప్తే మేమేం ప్రజలతో ఎన్నికైనటువంటి శాసనసభ్యులుగా, ప్రభుత్వంగా, ప్రభుత్వాన్ని నడుపుకునేటువంటి సామర్థ్యం గల శక్తి గల వాళ్ళంగా ప్రభుత్వాన్ని నిలబెడతామని వస్తున్నటువంటి శాసనసభ్యులు తీసుకుంటున్నాం. నీతి తప్పతలేం, నీతి మీరు తప్పిర్రు. ప్రజలతో ఎన్నికైన ప్రభుత్వాన్ని కూలగొడతా అన్నది మీరు, ప్రభుత్వం నిలవదని చెప్పింది మీరు, ప్రభుత్వాన్ని కాపాడతామని వస్తున్న శాసనసభ్యులు వాళ్ళు. అర్థం చేసుకోవాలి, ఇలా ప్రజలు కూడా అర్థం చేసుకోండి. మేము ఎప్పుడన్నా డిసెంబర్ మూడు తర్వాత మేము ఎవరైనా శాసనసభ్యుని తీసుకోవడానికి ఎక్కడన్నా ప్రొవోక్ చేసినామా? అరే వాళ్ళు వందానని వాళ్ళు వందా వాళ్ళు వందానని నేను అడుగుతున్నా ముందుగా. అసలు మేము జాయిన్ చేసుకోవడానికి మేము బేసిక్గా ప్రిపేర్ లేం. కానీ మా ప్రభుత్వం కూలగొడతా అంటుంటే ఎవరికి కూలగొట్టేటువంటి సాధ్యం లేకుండా చేసుకునేటువంటి బాధ్యత మాకుందా లేదా? ఆస్తుల కోసం ఆనాడు మీరు చెప్తున్నాము ఒక నీతి, మేము చెప్తా ఒక నీతి. ఆనాడు మీరు రాజకీయ పునరేకీకరణ లేదా రాజకీయాల్లో ఇంకో మాట మీరు ఒక లాంగ్వేజ్ డిక్షనరీలో మీరు ఒక చెప్పారు, మేము చెప్తా ఉన్నాం మా ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి వస్తున్నామని. ఆనాడు మీరు చెప్పింది తప్పైతే ఎవరు తప్పనుకోండి, మాకేం బాధలే.